విజయనగరం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో హోంమంత్రి అనిత కామెంట్స్. కాకి షర్ట్ వేసుకోవడం గౌరవంగా భావిస్తున్నాను. పేదలు సేవలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. రాజకీయాలకు అతీతంగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం నిర్వహిస్తా. అర్హులైన ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చా. మంచి భోజనం అన్నా క్యాంటీన్లో ఉండేది. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ మూసివేశారు. మరలా ఎన్డీఏ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించా. సూపర్ సిక్స్ లో భాగంగా అన్ని పథకాలు అమలు చేస్తున్నా. ఎన్డీఏ ప్రభుత్వంలో రోడ్లు మరమ్మతులు చేశా. గ్రామాల్లో రోడ్లు వేశా. ఇన్సూరెన్స్ డ్రైవర్లకు చాలా అవసరం. డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించండి. ఆటో నడిపేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సీఎం చంద్రబాబు సేవలు మరవలేనివి. అర్హులైన ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చా. మంచి భోజనం అన్నా క్యాంటీన్లో ఉండేది. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ మూసివేశారు. మరలా ఎన్డీఏ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించా. సూపర్ సిక్స్ లో భాగంగా అన్ని పథకాలు అమలు చేస్తున్నా. ఎన్డీఏ ప్రభుత్వంలో రోడ్లు మరమ్మతులు చేశా. గ్రామాల్లో రోడ్లు వేశా. ఇన్సూరెన్స్ డ్రైవర్లకు చాలా అవసరం. డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించండి. ఆటో నడిపేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సీఎం చంద్రబాబు సేవలు మరవలేనివి.
ఏదన్నా ఒకసారి అన్నీ కొద్దిగా వెనకరారా, అన్నీ అన్నీ కొద్దిగా వెనకరా.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి.
అవునమ్మా, మరి ప్రేమ రావట్లేదు, ప్రేమ రావాలి కదా, ప్రేమ రాదు లోన.
అన్న ఎదురు ఎదురు లేకండి, ఎదురు లేకండి.
పర్లేదు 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 పర్లేదులేండి డిపార్ట్మెంట్.
చూసుకోండి మళ్ళీ మూవ్ అయినప్పుడు. అంతే మేడం. సరే సరే, నేను ఫోటో తీస్తాను.
ఉన్నా, వెయిట్ వెయిట్ వెయిట్.
మరి ముందు ఉండదు, సైడ్ సైడ్.
ఓకేనా?
మేడం మేడం ఒక్క నిమిషం.
మీకు ఈ గ్రీన్ ట్యాక్స్ అది ఉండేది కదా, ఇంతకుముందు ట్యాక్స్ ఎంత వరకు ఉండేది? ఎంత ఉండేది?
సరే సైడ్ అయిపోయిందా?
ముందు మీకు ట్వంటీ ఇయర్స్ సీనియరా? ఓకే. ఇంతకు ముందు నీకు పదివేల రూపాయలు వచ్చేదా? నీకు పదిహేను వేల రూపాయలు అప్పుడు చ- చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పదిహేను వేల రూపాయలు ఇప్పుడు వచ్చాయి. హ్యాపీయేనా? ఆ? ఇంకో విషయం చెప్పిన అడ్వాంటేజ్, లాస్ట్ టైం మీకు రోడ్లు కూడా సరిగా ఉండేవి కాదు. ఇలా డబ్బులు పడ్డ వెంటనే ఆ మూలన అక్కడ రెడీగా నుంచునే వాడు పోలీసు వాళ్ళు, ఆర్టీఓ వాళ్ళు. అవునా? దానికి నీకు ఎంత ఖర్చు అయ్యేది అప్పుడు నీకు? ట్యాక్సీకి వెళ్ళిపోయాడు. ఈసారి నీకు ఆ ప్రాబ్లం లేదు. రోడ్లు కూడా శుభ్రంగా వేయించారు మీ ఎమ్మెల్యే గారు. ఆఖరి చిన్న చిన్న గుంతలు ఉన్నా కూడా అన్ని కూడా పూడ్పించేశారా మీ ఎమ్మెల్యే గారు? మూయించారా? నేను నీట్గా ఉంది, ప్రశాంతంగా వెళ్తున్నా. మీరు స్త్రీ శక్తి వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని పెద్ద ఆయన ఇలా చేశారు, నీకు ఇమీడియట్గా ఇచ్చారు. ఓకే, నా తీసుకెళ్ళి. ఓకే,
వస్తానండి, వస్తాను, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, వచ్చేస్తా మేడం. ఏ, ఒక్క నిమిషం నాన్న.
ఆయిల్ ఫ్రీ చేస్తే ఎంత అవుతుందయ్యా? Five hundred oil.
మీరు మాక్సిమం ఎన్ని సర్జరీలు చేస్తే మామూలుగా ఎంత మీకు అవుతుంది?